minumulu విత్తే సమయం ఎటువంటిదంటే ఖరీఫ్ జూన్ 15 నుండి జూలై 15 వరకు అనుకూలంగా ఉంటుంది minumulu చల్లడానికి. రబీకు అక్టోబరు నెల అనుకూలంగా ఉంటుంది. వరి కోసిన మాగాణి పొలాల్లో మాత్రం నవంబర్ నుండి డిసెంబర్ వరకు విత్తుకోవచ్చు. వేసవిలో ఫిబ్రవరి నుండి మార్చి వరకు విత్తుకోవచ్చు. మినుములోని కొన్ని రకాలు ఉన్నాయి. ఏంటంటే అవి LBG 752 ఈ రకం పంటకాలం 75 నుండి 85 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 6 నుండి 7 క్వింటాల దిగుబడి ఇస్తుంది. పల్లాలకు తెగులును తట్టుకునే రకం. వరి మాగాణీలలో ఈ రకం ఆలస్యంగా విత్తినా కూడా ఎటువంటి నష్టం ఉండదంటున్నారు. LBG 20 ఈ రకం పంటకాలం 70 నుండి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 5 నుండి 7 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఈ రకం పాలిష్ రకం. ఇవి పల్లాలకు తెగుళ్ళను తట్టుకునే శక్తి కలిగి ఉంటాయి. ఈ రకం కాయ మీద నూగు ఉండదు. తర్వాత G9 ఈ రకం పంటకాలం 70 నుండి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 4 నుండి 5 క్వింటాలకు దిగుబడిని ఇస్తుంది. ఇది సాదా రకం. ఇది పల్లాలకు తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుందని శాస్త్రజ్ఞులు అంటున్నారు. కాయ మీద నూగు కూడా ఉండదని చెప్తున్నారు. తర్వాత అలాగే LBG 623 ఈ రకం పంటకాలం 70 నుండి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 4 నుండి 5 క్వింటాలకు దిగుబడి ఇస్తుంది. ఈ రకం పాలిష్ రకానికి చెందింది. వీటి గింజలు లావుగా ఉంటాయి. ఇది బూడిద రంగు తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటాయి. PBG 1 ఈ రకం పంటకాలం 70 నుండి 75 రోజులే. ఇది ఎకరానికి 4 నుండి 5 క్వింటాల దిగుబడి ఇస్తుంది. ఈ రకం సాదా రకం. వీటి కాయల మీద నువ్వు ఉండదు. PU 31 ఈ రకం పంటకాలం 70 నుండి 75 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 5 నుండి 6 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇది సాదా రకంకు చెందింది. ఇది పల్లాలకు తెగుళ్లను పూర్తిగా తట్టుకుంటుంది. కాయ మీద నూగు ఉండదు. అలాగే మదీర మినుము 2007 MBG 2007 ఈ రకం పంటకాలం 75 నుండి 80 రోజుల వరకు ఉంటుంది. ఇది ఎకరానికి 5 నుండి 6 క్వింటాల దిగుబడిని ఇస్తుంది. ఇది పాలిష్ రకం. బెట్టును తట్టుకునే శక్తి ఉంటుంది. పల్లాలకు తెగుళ్ళకు కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకా ఈ రకాలు అన్ని కాలాలకు అనుకూలిస్తాయి. ఈ రకాలను రబీ మరియు వేసవిలో చేసుకోవచ్చు. అంతేకాకుండా మెట్టలో మరియు వరి మాగాణిల్లో కూడా వేసుకోవచ్చు. ఈ రకాలు తక్కువ కాలంలో బాగా అభివృద్ధి చెందుతాయి. ఇవి తేమ ఎక్కువగా నిలుపుకోలేని నేలలో అనుకూలంగా ఉంటాయి. రైతులు మరికొన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఉపయోగపడతాయి.